ఫిష్ కర్రీ, ఇది ఫిష్ కర్రీ చేశాను. హాఫ్ కేజీ ఫిష్ ముక్కలు ఇవి కడిగి శుభ్రం చేసి ఉంచుకున్నాను. చిన్న ప్యాన్లో ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ కొంచెం వేగాలి బాగా. కొంచెం అల్లం వెల్లిపాయ, ఆయిల్ వేసుకోకుండా వేపాలి. చిన్న 2 టమాటాలు బాగా మగ్గాలి. దీని తర్వాత చిన్న కొబ్బరి ముక్క వేస్తున్నాను. కొంచెం దాల్చిని, షాజీరా అవి వేస్తున్నాను, గరం మసాలా. ఇంత వేగితే చాలు. ఇక ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నా. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఫిష్ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫిష్ కర్రీ. ఒక నిమిషం అటు ఇటు చేసి తిప్పుకోవాలి. ఇలా ముక్కలు అన్నీ తిప్పేసుకొని కొంచెం వేగితే చాలు. ఇప్పుడు మిక్సీ బౌల్లో ముందుగా ఉల్లిపాయలు అవి మిక్సీ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని బాగా మెత్త పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పేస్ట్ రెడీ అయింది. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలు తీసేసుకుంటున్నాను ఒక ప్లేట్లో. ఇలా తీసేసుకొని దాంట్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ముందుగా పట్టిన మనం పేస్ట్ వేసేస్తున్నాను. ఇది బాగా వేగాలి. కొంచెం మూత పెట్టి ఉంచుతున్నాను, బాగా వేగాలి. కొంచెం పసుపు వేస్తున్నాను, ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల కారం వేస్తున్నాను. కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నా. కొన్ని వాటర్ మిక్సీ కడిగి వాటర్ వేస్తున్నాను. ఇది బాగా ఉడకాలి.
కొన్ని వాటర్, ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వేసి మూత పెట్టి చూపిస్తున్నా. ఇప్పుడు ముందుగా రెడీ ఫిష్ ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని వేసేసుకోవాలి కర్రీలో. అన్నీ ఇలా వేసి ఎక్కువ కలపకూడదు, కొంచెం మూత పెట్టి ఉంచితే ఒక 2-3 నిమిషాల్లో కర్రీ రెడీ అవుతుంది. ఇలా చిక్కగా ఉంటే చాలు, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా రెడీ చేసుకోండి ఇలాగే. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.